మోహపు చూపే పాపము, హృదయములో జరిగిన ఘోరము, మనుషులు చేసే నేరము, లోకానికి తెలియని శాపము. మోహపు చూపే పాపము, హృదయములో జరిగిన ఘోరము, మనుషులు చేసే నేరము, లోకానికి తెలియని స్థానము. కామ క్రోధ మద మత్సర్యాలు ముందు జరిపేది హృదయము. ఈ హృదయములోనే జరుగుతుంది నేను చేసే ప్రతి నేరము. నేరం జరిగిందప్పుడే లోకం చూసిందిక్కడే, చట్టం చూసిందక్కడే, ఆ నేరం మా పాలక్కడే. కడగాలి నా హృదయం, కావాలి క్రీస్తు రక్తము. దేవా ఓ దేవా నా ముఖము కప్పిన హృదయం కనబడదా? దేవా దేవా నా ముఖము కడిగిన శుద్ధుని కాగలనా? చెయ్యగోరిని మేలు చెయ్యక చెయ్యగోరిని కీడే చెయ్యకూడదని, చెయ్యగోరిన మేలు చెయ్యక చెయ్యగోరిని కీడే చేయుచున్నదని, నా శరీరమందు మంచిది ఏది లేదని తెలుసును. ఇటు చావుకు లోగిన శరీరము నుండి ఎవడు రక్షించును? అయ్యో ఎంత దౌర్భాగ్యుడవు, ఇట్టి శరీర దురాశ కలిగిన నన్ను ఎవరు రక్షించును? ఘోర పాపినైనా యేసే రక్షించును, యేసే క్షమించును. దేవా నా ముఖము కప్పిన హృదయం కనబడదా? Thank you.